అందరికీ ప్రైజ్ లార్డ్. ఇక్కడ చూస్తున్నారు కదా, పాస్టర్లు కొడుకు అని చెప్పుకుంటూ చేస్తున్న పనికి మాలిన పనులు. దయచేసి ఇలాంటి వాళ్ళను నమ్మకండి మీరు. ఇప్పుడు మేము వీళ్ళ మీద మాట్లాడితే వీళ్ళకు పడదు, చేయదు అని చెప్పి కొన్ని మాటలు వినబడుతున్నాయి. అయ్యో, సంఘము ఖరాబ్ అయిపోతుంటే చూస్తూ ఉండలేక ఎంతోమంది దైవజనులు, దేవునిలో ఎంతగానో వాడబడుతున్న దైవజనులు మాట్లాడితే కూడా ఈ వ్యక్తి వాళ్ళకి ఇచ్చిన సమాధానం మీరు చూడండి.
Okay, akon.
ఇలాంటి వాళ్ళని నమ్మకండి. వీళ్ళు లోకాన్ని వదిలిపెట్టలేక, లోక ఆశలను వదిలిపెట్టలేక ఇక్కడికొచ్చి పాస్టర్ల కొడుకులమని చేస్తూ దేవుని ఎంతగానో అవమానపరుస్తున్నారు. వీళ్ళే కాదు, 100%లో 90% పాస్టర్ కొడుకులు ఇలాగే తలగబడ్డారు. ఏలీ కొడుకుల సంగతి ఏమైందో చూడలేదా? అహరోను కొడుకుల సంగతి ఏమైందో చూడలేదా?
Okay, akon.
సాముయేలు కొడుకుల సంగతి ఏమైందో చూడలేదా? దయచేసి గుర్తుపెట్టుకుని ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటి వాళ్ళను నమ్మకండి. సంఘాన్ని అల్లకల్లోలం చేస్తున్నారు.